పెన్షన్ తలనొప్పి మళ్లీ మొదలైంది. జిల్లా వ్యాప్తంగా డీబీటీ విధానంలో పెన్షన్ పంపిణీ చేసేందుకు రంగం సిద్ధం చేస్తుండడం పెన్షనర్లలో ఆందోళన కలిగింది. డీబీటీ విధానం అంటే అందరూ బ్యాంకులకు వెళ్లాల్సి ఉంటుంది. పెన్షన్లు ఇవ్వడానికి బ్యాంకులు పనిచేయవు, అదనపు సిబ్బంది ఉండరు. ఈ విధానం వల్ల బ్యాంకుల్లో గంటల తరబడి పడిగాపులు పడాల్సి ఉంటుందని వృద్ధులు ఆందోళన చెందుతున్నారు. మండు టెండల వృద్ధులు బ్యాంకులకు వెళ్ళగలరా? వెళ్లినా క్యూలో నిలబడగలరా? డబ్బు తీసుకునే విత్ ఫామ్లను పూర్తి చేయగలరా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. గ్రామంలోని సచివాలయాల్లో పెన్షన్లు తీసుకోవాలంటేనే అనేక ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఉంది. గత నెల పెన్షన్ తీసుకోవడానికి మూడు రోజుల సమయం కూడా అంటే ఆయా గ్రామాల వార్డులోని పెన్షనర్లు ఆ బ్యాంకు దగ్గరికి వెళ్లడం వల్ల రద్దీ పెరుగుతుంది.
అందరికీ నమస్కారం. మన నంద్యాల పురపాలక సంఘ పరిధిలో దాదాపు ప్రతి నెల కూడా వివిధ రకాల పెన్షన్లు ప్రభుత్వం ద్వారా పంతొమ్మిది వేల మందికి మనం అందజేయడం అనేది జరుగుతుంది. ఈ పెన్షన్లు వృద్ధాప్య పెన్షన్ అయితేనేమి, వైధవ్య పెన్షన్ అయితేనేమి, వికలాంగుల పెన్షన్ అయితేనేమి, ఇంకా ఇతర పెన్షన్లు కూడా మనం ప్రతి ఒకటో తేదీ ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ నెల పెన్షన్లకు సంబంధించిన ఒక ముఖ్యమైన సమాచారం ఏమిటంటే, మరి ఎన్నికల కమిషన్ వారి ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు మరింత సులభతరంగా నగదును, పెన్షన్ను వాళ్ళ వాళ్లకు అందచేయడానికి ఆదేశాలు జారీ చేయడం, అందులో భాగంగా డీబీటీ ద్వారా అంటే డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్, ఈ బెనిఫిషియరీకి ఎవరైతే లబ్ధిదారుడు ఉన్నాడో లబ్ధిదారుడి యొక్క బ్యాంక్ అకౌంట్కు ఒకటవ తేదీ ఉదయం పది గంటల ముప్పై నిమిషాలు అంటే దాదాపు పదిన్నర కల్లా ఒకటవ తేదీ పెన్షన్ అనేది డెబ్బై ఐదు శాతం మంది లబ్ధిదారులకు పెన్షన్ వాళ్ళ అకౌంట్లలో జమ చేయడం జరుగుతుంది. డైరెక్ట్గా ప్రభుత్వం ద్వారానే మా వాళ్ళ అకౌంట్లలో జమ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఒక ఇరవై ఐదు శాతం మంది అంటే వీళ్ళల్లో ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధులతో ఉండడమో, లేదంటే అంగవైకల్యంతో ఉండడమో, లేదంటే ఏజ్ ప్రాబ్లం వల్ల కదలలేని పరిస్థితుల్లో బెడ్ రిడన్ పేషెంట్స్ అంటే మంచం మీద ఉండేవాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇంటింటికి వెళ్ళి ఈ ఇరవై ఐదు శాతం ఉంటారు వాళ్ళు దాదాపు. ఈ ఇరవై ఐదు శాతం మందికి కూడా వాళ్ళ ఇంటి దగ్గరే పెన్షన్ అనేది పంపిణీ చేయడం అనేది జరుగుతుంది. ఇది సెక్రటేరియట్ సిబ్బంది, సెక్రటరీలు వాళ్ళు వాళ్ళ వాళ్ళ వార్డు పరిధిలో ఉన్న సెక్రటరీలు వెళ్ళి సచివాలయం నుంచి వెళ్ళి ఈ పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా మీ పరిధిలో ఉన్న పెన్షన్దారులందరికీ కూడా ఈ విషయాన్ని తెలియపరచండి. దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజల సౌలభ్యం కోసమే ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఎవరికైతే బ్యాంక్ అకౌంట్లలో వాళ్ళకి టెక్నికల్ రీజన్ వల్ల వాళ్ళ అకౌంట్లలో జమ కాలేదో, ఎవరైతే అది చాలా తక్కువ శాతం మంది ఉంటారు, ఒకటి అలా శాతము, అట్లాంటి వాళ్ళకు కూడా వాళ్ళ ట్రాన్సాక్షన్ ఫెయిల్ అయినట్టుగా బ్యాంకర్ ద్వారా సమాచార సమాచారం తీసుకుని మూడవ తేదీ తర్వాత వాళ్ళకు కూడా ఇంటి దగ్గరే పెన్షన్ అనేది అందజేయడం జరుగుతుంది. కాబట్టి నంద్యాల పురపాలక సంఘ పరిధిలో ఉన్న పెన్షన్దారులందరూ కూడా దయచేసి ఈ విషయాన్ని గమనించి మీరెవరు కూడా సెక్రటేరియట్లకు రావాల్సిన అవసరం లేదు. ఒకటవ తేదీ మీ ఇళ్ళ దగ్గరే మీకు మీ అకౌంట్లలోనే పెన్షన్ జమ చేయడం జరుగుతుందనే విషయాన్ని మరొకసారి తెలియజేస్తున్నాను.